నీకంత స్వార్థం ఎందుకురా ఓ మనిషి, నాటి నాటికి అయిపోతున్నావు మరమనిషి. నీకంత స్వార్థం ఎందుకురా ఓ మనిషి, నాటి నాటికి అయిపోతున్నావు మరమనిషి. ఒక ఇల్లు చాలదు అంటూ భవనాలెన్నో కడతావు, ఒక ఇల్లు చాలదు అంటూ భవనాలెన్నో కడతావు. డబ్బంతా మూటలు కట్టి నీ తరాలకు దాస్తావు, డబ్బంతా మూటలు కట్టి నీ తరాలకు దాస్తావు. గుండెల నిండా దురాశ నింపి నిద్దురలోనే పోతావు. నీకంత స్వార్థం ఎందుకురా ఓ మనిషి, నాటి నాటికి అయిపోతున్నావు మరమనిషి, నాటి నాటికి అయిపోతున్నావు మరమనిషి. అమ్మా నాన్న ఆప్యాయతతో పెరిగి పెద్దయిపోతావు, వాళ్ళిచ్చిన ఆస్తిపాస్తులు నువ్వే అనుభవిస్తావు. అమ్మా నాన్న ఆప్యాయతతో పెరిగి పెద్దయిపోతావు, వాళ్ళిచ్చిన ఆస్తిపాస్తులు నువ్వే అనుభవిస్తావు. తోడబుట్టిన వారిని సైతం దూరం పెడతావు. డబ్బు దర్పం ఉన్న వారితో స్నేహం కోరుకుంటావు, డబ్బు దర్పం ఉన్న వారితో స్నేహం కోరుకుంటావు. నీకంత స్వార్థం ఎందుకురా ఓ మనిషి, నాటి నాటికి అయిపోతున్నావు మరమనిషి, నాటి నాటికి అయిపోతున్నావు మరమనిషి. అక్రమ సంపద పోగేస్తావు, రక్తపు మెతుకులు తింటావు. ప్రేమ కరుణ జాలిని విడిచి ధనదాహంతో ఉంటావు. అక్రమ సంపద పోగేస్తావు, రక్తపు మెతుకులు తింటావు. ప్రేమ కరుణ జాలిని విడిచి ధనదాహంతో ఉంటావు. రంగస్థలమున నాటకమంతా జీవితాన జీవిస్తావు. అందరితోనూ ప్రేమ నటించి కపటంతో నీ ఉంటావు. అందరితోనూ ప్రేమ నటించి కపటంతో నీ ఉంటావు. నీకంత స్వార్థం ఎందుకురా ఓ మనిషి, నాటి నాటికి అయిపోతున్నావు మరమనిషి.
నాటి నాటికి అయిపోతున్నావు మరమనిషి. మరింక రాదుర మానవ జన్మ, మంచి మనిషిగా ఉండాలి. నీ మరణాంతం ప్రతి గుండెల్లో నువ్వే జీవించాలి. మరింక రాదుర మానవ జన్మ, మంచి మనిషిగా ఉండాలి. నీ మరణాంతం ప్రతి గుండెలలో నువ్వే జీవించాలి. ప్రేమన పంచే దయామూర్తివని జగమంతా కీర్తించాలి. నీ జీవితమే ఆదర్శంగా ఈ భువిలోన నిలవాలి. నీకంత స్వార్థం ఎందుకురా ఓ మనిషి? నాటి నాటికి అయిపోతున్నావు మరమనిషి. నాటి నాటికి అయిపోతున్నావు మరమనిషి. ఒక ఇల్లు చాలదు అంటూ భవనాలెన్నో కడతావు. డబ్బంతా మూటలు కట్టి నీ తరాలకు దాస్తావు. డబ్బంతా మూటలు కట్టి నీ తరాలకు దాస్తావు. గుండెల నిండా దురాశ నింపి నిద్రలోనే పోతావు. నీకంత స్వార్థం ఎందుకురా ఓ మనిషి? నాటి నాటికి అయిపోతున్నావు మరమనిషి. నాటి నాటికి అయిపోతున్నావు మరమనిషి.